మామిడికాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా మామిడికాయ అంటే అంతే ఇష్టం ఉంటుంది కదా. కానీ తింటే షుగర్ వస్తుంది, తింటే బరువు వస్తుంది అని చెప్పేసి మామిడికాయలు కూడా తినేయట్లేదు ఈ మధ్యన సీజన్లో. అందుకని చెప్పేసేసి ఏదో వైరల్ వీడియో చూసాను ఒకటి, మ్యాంగో తినాలంటే ఇలా తినండి అని చెప్పేసి. కానీ నిజంగానే ఇది టేస్టీ టేస్టీగానే ఉంది. కానీ ఇదేం కర్మరా బాబు, ఫ్రూట్స్ కూడా ఫ్రూట్స్ లాగా తినకుండా దాన్ని మళ్ళా ఏదో సీడ్స్తో మిక్స్ చేస్తే గ్లూకోజ్ అనేది ఎక్కువ రిలీజ్ అవ్వదు బాడీలో అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి, సరే ఇది కూడా ట్రై చేద్దామని చెప్పేసి ఈ రకంగా అయితే ట్రై చేశాను. ఫస్ట్ అయితే కనుక గూండ్ కటీరా అంటారు కదా, దాన్ని తీసుకుని ఓవర్ నైట్ సోక్ చేసుకున్నాను. దాని తర్వాత మ్యాంగోని తీసుకుని పీసెస్ కింద కట్ చేసేసుకున్నాను. చియా సీడ్స్ కూడా ఓవర్ నైట్ సోక్ చేసుకున్నాను. చియా సీడ్స్ వచ్చేసి ఇష్టం వచ్చింది సోక్ చేసుకోవచ్చు. అంటే పెరుగులో సోక్ చేసుకోవచ్చు, లేకపోతే ఆల్మండ్ మిల్క్, లేకపోతే ఓట్ మిల్క్, లేకపోతే మామూలు పాలు. మామూలు పాలతో అయితే సూపర్ టేస్టీగా ఉంటాయి. కోకోనట్ మిల్క్తో కూడా సోక్ చేసుకోవచ్చు. అలా సోక్ చేసుకున్న వాటిల్ని మొత్తం అంతా ఒక గ్లాస్లో ఇట్లా ట్రెండీగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి.